అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆయన ఒక పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇటీవల ఈ పథకానికి సంబంధించిన అనేక అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలి, మరి ఎంతమంది అర్హులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా, మరి ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా సేకరించాలని చెప్పి మనకు సెర్ఫ్ మరియు మెప్మా అధికారులకు కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే తల్లికి వందనం అనే పథకాన్ని విడుదల చేసి మహిళల సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలను అమలు చేసేటువంటి క్రమంలో తాజాగా మనకు మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా ఆయన పూర్తి స్థాయి అవకాశాన్ని అయితే ఇచ్చారు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేయబోతున్నారు? ఇటీవల మనకు మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ పథకాన్ని అమలు చేయాలంటే కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కావాల్సి ఉందని చెప్పి కూడా ఆయన చెప్పి మనకు ఈ యొక్క ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో మరి ఈ పథకం పైన మళ్ళీ కూడా మనకు కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రభుత్వం ఏ విధంగా అమలు చేయబోతుంది, కుటుంబంలో ఎంతమందికి ఇస్తారు, మరి ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి 6 దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుంటుందా, మరి ఈ పథకానికి మనం ప్రత్యేకంగా అప్లై చేయాలా, లేకపోతే తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఏ విధంగా డబ్బులు ఇచ్చారో అదేవిధంగా ప్రభుత్వం ఆటోమేటిక్గా ఈ పథకాన్ని అమలు చేస్తుందో అప్లై చేసుకోకపోయినా కానీ అని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా వచ్చినటువంటి సమాచారాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. ఎందుకంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం చాలా విలువైంది. ఎందుకంటే ప్రతి నెల కూడా డబ్బులు వస్తాయి. ఇక్కడ ఒకవేళ ప్రతి నెల రాకపోయినా కానీ చాలా పెద్ద డబ్బులు వస్తాయి. అంటే సంవత్సరానికి 18,000 వస్తాయి ఇక్కడ. మరి ప్రతి మహిళకు కూడా ఈ ఆర్థికంగా ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట ఈ డబ్బులు అనేది. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది, మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారు, ఏ మహిళలకు వర్తిస్తుంది, ఏ మహిళలకు వర్తించదు, మరి ఈ పథకానికి సంబంధించి తాజా సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేయడానికి మీ ముందుకైతే వచ్చాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను అందిస్తాను. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి.
మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మహిళా సంక్షేమం కోసం ఎప్పటికప్పుడు మన ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇప్పటికే మహిళా సంక్షేమం మరియు మహిళా సాధికారత కోసం అనేక పథకాలను ప్రారంభిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఇందులో భాగంగానే ఇప్పటికే మనకు తల్లికి వందనం అనే పథకాన్ని ప్రతి మహిళకు కూడా పిల్లలను ఎవరైతే స్కూలుకు పంపిస్తున్నటువంటి మహిళలు ఉన్నారో వారి ఖాతాల్లోకి ఒక్కరుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 రూపాయల చొప్పున తల్లికి వందనం అనే పథకాన్ని మహిళలకు అందజేయడం జరిగింది. మరి ఇదే కోవలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా నెలకు 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించమని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈ పథకాన్ని చాలా పక్కాగా, చాలా పకడ్బందీగా ఈ పథకాన్ని కూడా అమలు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి తల్లికి వందనం పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోలేదో అదేవిధంగా ఈడ ప్రత్యేకంగా ఇక్కడ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ డేటా ఉంది. మరి గ్రామ వార్డు సచివాలయాల దగ్గరనే ఉంది డేటా అంతా కూడా. మరి గతంలో వాలంటీర్లు ఈ విధంగా డేటా అంతా కూడా సేకరించారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంది. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్రభుత్వానికి జాబితా అనేది చూడాలంటే మనకు ఎక్కువ సమయం ఏం పట్టదు. కానీ నిధుల కొరత వల్ల నిధులను కేటాయించాలి కాబట్టి ఇప్పటికే సెర్ఫ్, మెప్మా అధికారుల దగ్గర కూడా మహిళల జాబితా అనేది అందుబాటులో ఉంది. ఎందుకంటే డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి వారు కానీ, పెన్షన్లు పొందుతున్నటువంటి వారి జాబితా కానీ ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ప్రత్యేకంగా మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం ఏమీ ఉండదు. ఆటోమేటిక్గా తల్లికి వందనం పథకాన్ని ఏ విధంగా అమలు చేశారో అదేవిధంగా కూడా ఇక్కడ మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రతి నెల 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం రూపొందించబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతానికి ఎంతమంది రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారనే విషయాన్ని ప్రభుత్వం గుర్తిస్తూ ఉందన్నమాట. మరి ఈ జాబితా అనేది వచ్చేసిన తర్వాత మీకు అందరికీ కూడా ఏం చేస్తుందంటే ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను ప్రకటిస్తారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం మేరకు చూసుకుంటే ఈ పథకానికి సంబంధించి ప్రతి మహిళ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు కలిగి ఉండాలి వయసు అనేది. తర్వాత రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆధారు, బ్యాంక్ ఖాతా, మరి బ్యాంక్ ఖాతా కూడా NPCI link ఉండాలి. ఇటువంటి వారిని మాత్రమే అర్హులుగా పరిగణిస్తారు. అలాగే మనకు కుటుంబంలో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా, లేకపోతే గ్రామాల్లో 10,000 రూపాయల జీతం, గ్రామాల్లో 10,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, పట్టణాల్లో ఉండి 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా కానీ ఈ పథకం వర్తించదు. అలాగే 4 చక్రాల వాహనం కలిగి ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, మనకు భూమి మెట్ట లేదా మాగాని 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా కానీ ఈ పథకం అనేది వర్తించదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మహిళలు గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం ఇది అందరికీ కూడా కామన్గా ఉన్నటువంటి ప్రధాన సమస్య. ఎందుకంటే ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కామన్గా యూజ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క కరెంటు మీటర్ల వల్ల కూడా చాలామంది ఇప్పటికే విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకాన్ని కూడా పొందలేకపోవడం జరిగింది. మరి ఈ ప్రాబ్లం చాలామందికి ఉంది కాబట్టి ఇప్పటికే చాలామంది చెక్ చేసుకోవడం జరిగిందంటే మాకు కరెంటు బిల్లు ఇంత రావట్లేదు, మరి మాకెందుకు ఈ 300 యూనిట్లు వచ్చిందని కూడా చాలామంది గతంలోనే మనకు చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ఇప్పటికే గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. ఒకసారి మీకు కనుక ఆల్రెడీ వచ్చింటే మీరు ఏం చేస్తారంటే మీకు ఏవే మీటర్లు లింక్ అయి ఉన్నాయని చెప్పేసి మీ మీటర్లు కాకపోతే మీరు కరెంట్ ఆఫీస్లో మీరు యొక్క ఏఈ గారి దగ్గర ఇవి డిస్కనెక్షన్ చేయించుకోండి, మీ ఆధార్కి లింక్ లేకుండా. అప్పటికీ సమస్య పరిష్కారం కాకపోతే ఒకవేళ నిజంగా మీ మీద ఎక్కువగా మీటర్లు ఉంటే ఏం చేయలేం, కానీ కరెంటు బిల్లు వస్తూ ఉంటే మిగిలినటువంటి వారైతే మనకు ఆ మీటర్లను డిస్మాండిల్ చేసుకోవడానికి, అంటే మీ పేరు మీద లేకుండా చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఒకసారి ఆ విధంగా కూడా మీరు క్లియర్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ శాతం ఈ తల్లికి వందనం పథకంలో 300 యూనిట్ల కరెంటు బిల్లు వచ్చి చాలామంది తల్లులు ఈ పథకానికి దూరం అయిపోవడం జరిగింది. మరి ప్రభుత్వం నుంచి మీకు ఈ పథకానికి సంబంధించిన పైసలు రావాలి అంటే, మీకు ఈ ఆడబిడ్డ నిధి అమలు అవ్వాలి అంటే మీకు ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు కూడా రాకూడదు. మరి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారంతా కూడా త్వరలోనే ఈ పథకం అమలవుతోంది కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడే మీరు క్లియర్ చేసుకుని పెట్టుకోండి. ఎప్పుడైతే మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని రెడీగా ఉంటారో ఈ పథకం అమలు అవడానికి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే మళ్ళీ కూడా వచ్చే ఏడాది తల్లికి వందనం పథకం వస్తుంది కాబట్టి అప్పుడైనా మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి తల్లికి వందనం పథకంలో వచ్చినటువంటి ఇబ్బందులను ఇక్కడ మీరు పొందకూడదు. మరి ఈ విధంగా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇంట్లో ఒక్కరికే ఇస్తారు. మరి ఆశా అంగన్వాడీ కార్యకర్తలకి ఈ పథకం వర్తించదు. మరి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్ కూడా NPCI link ఉండాలి. NPCI link లేకపోతే కూడా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. ఇట్లా ఓపెన్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి మీకు 18,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు ఈ యొక్క పథకాల ద్వారా వచ్చేటువంటి సమాచారాన్ని మీకు క్షుణ్ణంగా నేను మీకు అందిస్తూ ఉంటాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా. మరి ఈ పథకాన్ని కూడా త్వరలోనే అమలు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రస్తుతానికి ఈ ఆగస్టు నెలలో కొన్ని పథకాలు అమలు కావాల్సి ఉన్నాయి. ఈ పథకాల తర్వాత ఈ పథకం పైన నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.